Hi friends, welcome to Sunrise Joshi. నేను మీ సరిత. టుడే రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, టేస్టీ sambar recipie. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ సాంబార్ రెసిపీని ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి ఒక కప్పు కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. అందులోకి ఒక కప్పు కందిపప్పుకి త్రీ కప్స్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనకు పప్పు అనేది బాగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని ఒక పప్పు గుత్తి తీసుకొని ఈ విధంగా బాగా ఎనుపుకోవాలండి. ఈ విధంగా ఎనుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. మనకు పప్పు కన్సిస్టెన్సీ అనేది మనకు ఈ విధంగా ఉండాలండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మసాలా కోసం త్రీ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అదేవిధంగా పావు టీ స్పూన్ మెంతులు, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్స్ మిరియాలు, అదే టూ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి, అదేవిధంగా నాలుగు ఎండుమిర్చిని యాడ్ చేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక సపరేట్ ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి కొద్దిగా one tablespoon oil add చేసుకొని అందులోకి పావు టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలండి. ఆవాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు గ్రీన్ క్యాప్సికమ్ని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మునక్కాయల్ని నేను పావు కేజీ మునక్కాయలు ఈ విధంగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నాలుగు మీడియం సైజ్ వంకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. దీంతో పాటుగా రెండు మీడియం సైజ్ టమాటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. నేను రాళ్ళుప్పు వేసుకుంటున్నాను, మీరు నార్మల్ సాల్ట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఆల్రెడీ మనం ఫ్రై చేసుకొని చల్లారి పెట్టుకున్నటువంటి వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఐదు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకోవాలి. దాంతోపాటుగా రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే మూడు మీడియం సైజు టమాటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. అదే కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ని ఈ వెజిటబుల్లోకి యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. మూత ఓపెన్ చేసి చూస్తే మనకు వెజిటబుల్స్ అనేవి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బెల్లంని యాడ్ చేసుకోవాలి. ఇంకా బెల్లంని యాడ్ చేసుకొని ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి పప్పు మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసుకొని కలిపేసుకోవాలండి. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి. మీకు ఇందులో కావాలనుకుంటే కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే యాడ్ చేయలేదు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనకు టేస్టీ vegetable sambar అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే మన sunrise joshi అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.